Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ రేపే అమావాస్య. ఎన్నో రోజుల నీ కోరికలు రేపు తీరబోతున్నాయి. తప్పకుండా ఇది నీ కోసమే, తప్పక విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, బాబా మన కోరికలు ఎలా తీర్చబోతున్నారా అని మన సాయినాథుడి మాటల్లోనే విందామా? వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఇక బాబాగారిని మనసులో తలుచుకొని ఈ సందేశాన్ని విందామండి. బిడ్డ, రేపు అమావాస్య. నేను ఏం చేస్తానో తెలుసా? నీ ముందు ఉండే నీ కోరికలు, ఆశలు అన్నీ నేను నెరవేర్చబోతున్నాను. ఎన్నో రోజులుగా నీ కోరిక తీరలేదు అని నా దగ్గర కోరుకుంటున్నావు. ఆ కోరిక తప్పకుండా తీర్చే ఒక అవకాశాన్ని, అదేవిధంగా కొన్ని సంకేతాలను కూడా నీకు అందిస్తాను. చాలా రోజుల నుంచి నిన్ను కోరుకుంటున్నాను కదా బాబా, నా ఆత్రందాలు, నా కన్నీరు అన్నీ నువ్వు చూస్తూ కూడా గమ్మునుంటున్నావేమి అని నన్ను ప్రతిరోజు నువ్వు ప్రశ్నిస్తున్న మాటలు నాకు వినిపిస్తున్నాయి తల్లి. నిన్ను ఇన్ని రోజులు ఎదురు చూడించాను అంటే దానికి ఒక కారణం ఉంటుంది కదా. నువ్వు కష్టాలు అనుభవించాలి అని నా ఉద్దేశం కాదు. నీకు నీ కోరిక తీరే సరైన సమయం రాలేదు అని అర్థం చేసుకో. నీకు ఏ కోరికైతే ఉందో, ఏ ఆశ అయితే నువ్వు నా దగ్గర పెట్టావో దానికి సంబంధించిన ఏ సమస్యలున్నా తొలగించటానికే ఇన్ని రోజులు ఆగానని గుర్తుంచుకో. నువ్వు నా మీద కోపం, ఆవేశం, బాధ అన్నిటినీ నా మీద రుద్దుతూ ఉన్నావు. అయినా నీ తండ్రిగా నేను వాటిని భరిస్తానమ్మా. ఇంకా ఎన్ని రోజులు, ఇంకా ఎన్ని రోజులు బాబా నాకు ఈ పోరాటాలు అనుకుంటావేమో బిడ్డ. ఇంకా పోరాడాల్సిన అవసరం ఏమీ లేదు. రేపే కదా అమావాస్య. రేపు అమావాస్య. రేపటి మంచి రోజున నీకు ఒక మంచి సందేశం, సంకేతం, ఒక అదృష్టాన్ని, అవకాశాన్ని కూడా నీకు ఇస్తాను. నువ్వు తప్పకుండా ఉపయోగించుకుంటావు. నీకు ఇప్పటి వరకు ఉన్న ఒత్తిడి అదంతా కూడా తగ్గిపోతుంది. నువ్వు నన్ను ఒత్తిడిగా మాట్లాడినా, నువ్వు నన్ను కఠినంగా ఏ మాట అన్నా కూడా నేనేం బాధపడనులే. బిడ్డ ఏదైనా అంటే తండ్రి తల్లి బాధపడతారా చెప్పు? నా దగ్గర కాకపోతే నీ కోపాన్ని ఎవరి దగ్గర చూపిస్తావు? అందువల్ల ఈ సాయి నిన్ను ఏమీ అనను. ఈ సాయిని నువ్వు అధికారం ఉంది కాబట్టే ప్రశ్నిస్తున్నావు. దానికి సమాధానం, దానికి కావలసిన సందేశం అందించడానికే నేను ఉన్నాను. ఎందుకు ఇంత ఆలస్యమైంది అని అడుగుతున్నావు కదా. నా బిడ్డవైన నీకు ఇది కావాలి, అది కావాలి అని నన్ను అడిగితేనే నేను చేస్తానా చెప్పు? నీకు ఏది మంచిదో అది నేను తప్పకుండా ఇస్తాను. అది మేలిమి రకంగా ఉండేలా చూస్తాను.
నా బిడ్డకు మేలిమి రకమైనది, అలాగే శాశ్వత సంతోషం అనేది ఇవ్వాలనేది నా ఆశ. అలాంటి మేని రకంగా ఉండటానికి వాటికున్న సమస్యలను, వాటికున్న మురికిని అంతా తొలగించటానికి ఇన్ని రోజులు పట్టింది. కాబట్టి ఇక ఇవ్వాల్సిన సమయం వచ్చేసింది బిడ్డ. నీ ఆరాటం, నీ కోరిక అంతా తీరిపోతుంది. ఎలాంటి కొరత లేకుండా నిండు మనసుతో ఉండు. అది ఎలాంటి కొరత అయినా సరే తీర్చే బాధ్యత కూడా నా మీదే ఉంది కదా. అలాగే నేను ఇచ్చే నీ సంతోషం శాశ్వతంగా ఉండాలి కదా. దానికోసమే ఇంత ఆలస్యమైంది. నీకు వచ్చే కష్టాలు ఎవరు తీరుస్తారు చెప్పు, ఈ సాయి తప్ప. ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, నువ్వు ఏది కూడా నా దగ్గర అడిగినా, నువ్వు మర్చిపోయినా నేను మర్చిపోనమ్మా. నా బిడ్డ ఆశపడ్డది నెరవేర్చి ఇచ్చేందుకు నేను నిరంతరం కష్టపడుతూ ఉంటాను. కానీ అవి నీకు మంచివిగా చేర్చే విధంగా మాత్రమే ఉంటాయి. ఎలాంటి కొరత లేకుండా చూసుకొని ఇంత ఆలస్యమైంది. కొన్ని సందర్భాలలో కొన్నిటి కోసం ఎంతో మొండిగా ఉంటున్నావు. నాకు కావాల్సింది, నేను కోరింది నాకు ఇచ్చేదాకా నిన్ను వదలను బాబా. నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, నా మంచి చెడులన్నీ నీకు తెలుసు కదా, నాకు ఎందుకు ఇవ్వలేదో అని నన్ను కఠినంగానే అడుగుతున్నావు. కానీ దేనికైనా నీ మంచి చెడులను చూసుకోవటానికి నేనున్నాను. నన్ను బలవంతం చేసినా నేను నీకు చెడు అయ్యేది ఎప్పుడు కూడా ఇవ్వను. కాబట్టి నీకు ఏది కోరినా అది ఆలస్యం అవుతుంది అంటే దానిలోని ఆటుపోట్లన్నీ తీసివేస్తాను అని గుర్తుంచుకో. ఇదంతా నీకు చెప్పి నిన్ను ఏదో సమాధానపరచటానికో, నీ మనసుని తేలికపరచటానికో, నీ కోపాన్ని తగ్గించటానికో కాదు బిడ్డ. నీ మనసు మార్చుకొని చెప్పడమే నా ఉద్దేశం. మంచిది మాత్రమే నీ చేతికి చేరుస్తాను అని చెబుతున్నాను. రేపే కదా అమావాస్య. నా మాటలు అలక్ష్యం చేయకుండా ఉంటున్న నీకు ఒక సత్యవాకు కూడా ఇస్తున్నాను. నువ్వు కోరే ముఖ్యమైన కోరిక నీ చేతిలో చేరే దారి కూడా రేపే. నా అన్ని కోరికలు ఎప్పుడు నెరవేరుతాయని నువ్వు అడిగిన ప్రశ్నలకు సమాధానం రేపే. తప్పకుండా అన్ని కోరికలను వేగంగా నెరవేరే మార్గం కూడా చెబుతాను విను. నీ ఆలోచనలు, నీ గుణం ఎలా ఉంటే నీ జీవితం అలాగే ఉంటుంది. విధి అనేది కొద్దిగా బలమైనది బిడ్డ. విధి కంటే దేవుడు ఇంకా బలవంతుడు అని అర్థం చేసుకో. నీ మనసుని ఒక దేవాలయం లెక్క మార్చుకో. ఎప్పుడు నువ్వు ఏది కోరినా, ఏది అది గట్టిగా అనుకుంటావో అది తప్పకుండా నెరవేరుతుంది. అందువల్ల ఇది జరుగుతుంది అని నువ్వు అనుకూలంగా తలుచుకో, అలాగే జరుగుతుంది. జరగకపోతే ఎలా జరగకుండా ఉంటుందేమో అని ఇలా కొంచెం కూడా వ్యతిరేకంగా తలుచుకోవద్దు.
ఒక్కోసారి నీకు కావాల్సింది చెయ్యాలని అనుకున్నప్పుడు నీ ఆలోచనలే నాకు అడ్డుగా వస్తున్నాయమ్మా. ఇప్పుడు చెబుతాను విను. నీ జీవితంలో అతి ముఖ్యమైన కోరిక తీరే రోజు రేపే. ఒక నీ ఆశ నెరవేరుతుంది, తప్పక నెరవేరుతుంది. నువ్వు ఈ క్షణం వింటున్నావు కదా, నువ్వు కోరింది తప్పక జరుగుతుంది. నువ్వు కోరింది జరిగి అది నీ ఆలోచనలో బలంగా అనుకో. నీ ఆలోచనలు, ఊహలు నీ ఆశ తీరేటట్లు మార్చుకో. అది నీ చేతిలోనే ఉంటుంది. ఇక రేపటి నుంచి నీకు అంతా మంచి రోజులే, శుభమే జరుగుతుంది. నీ ఆశ తీరే మార్గం దొరుకుతుంది. ఆలోచనలు బాగుంటే అంతా బాగుంటుంది. నీకైన కోరికలు నెరవేరేందుకు నీ చేతిలోనే ఉందని చెప్పాను కదా. నా వాక్కు వేదవాక్కు బిడ్డ. కాబట్టి ఈ వాక్కుని అశ్రద్ధ చేయకుండా ఆచరించు. నీ ఆశ తప్పక నెరవేరుస్తాను. అందుకు జరగాలని నా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. దేనికైనా పనులను ఆరంభించు, అన్నీ దిగ్విజయంగా విజయవంతంగా అవుతాయి. నా ఆశీర్వాదం ఎప్పుడూ నీకుంటుందమ్మా. అందులో నీ సాయి వెంటనే నీ వెంటనే ఉంటాను కదా, ఇక నీకు దిగులెందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.